ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం, ఓ గొప్ప నటుడు కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన వీడియోలో తెలుసుకుందామంటే ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ప్రముఖ తమిళ నటుడు డానియల్ బాలాజీ కన్నుమూశాడు. శుక్రవారం అర్ధరాత్రి ఛాతీ నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురైన బాలాజీని కుటుంబ సభ్యులు చెన్నైలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్కు తరలించే లోపే అతడు గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించినట్లు సమాచారం. ఈ న్యూస్తో కోలీవుడ్ వాతావరణం మొత్తం ఒక్కసారిగా షాక్కు గురైంది. ఇక దీంతో ప్రముఖ కో యాక్టర్స్ అంతా అతనికి సంతాపం తెలుపుతున్నారు. ఇక తమిళతో పాటు తెలుగు, మలయాళం, కన్నడలో యాభైకి పైగా సినిమాల్లో నటించిన డానియల్ బాలాజీ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. చిట్టి అనే తమిళ సీరియల్తో యాక్టింగ్ కెరియర్ మొదలుపెట్టి పిన్ని పేరుతో తెలుగులో డబ్ అయిన ఈ సీరియల్ ఇక్కడ కూడా మంచి పాపులర్ అయింది. ఇక ఆ తర్వాత ఏప్రిల్ మాదాతిల్, కాదల్ కొండెన్ సినిమాల్లో చిన్న రోల్స్ చేశాడు. దీంతో తన నటనకు మంచి పాపులారిటీ రావడంతో వరుస సినిమాలు చేశాడు బాలాజీ. కానీ ఎక్కువగా విలన్స్ రోల్స్లోనే కనిపించాడు. ఇక తెలుగులో కూడా టాప్ హీరోలతో వర్క్ చేశాడు బాలాజీ. ఎన్టీఆర్తో సాంబా సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత వెంకటేష్తో ఘర్షణ మూవీలో, అలాగనే రామ్ చరణ్తో చిరుత, ఇక నాగ చైతన్యతో సాహసం శ్వాసగా సాగిపో వంటి సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలు చేశాడు. చివరగా నాని టక్ జగదీష్ మూవీలో మెయిన్ విలన్గా కనిపించాడు. ఇక డానియల్ బాలాజీ ఇలా వివిధ పాత్రల్లో ఎంతగానో అలరించిన డానియల్ ఇంత చిన్న వయసులో కన్నుమూయటం నిజంగా బాధాకరమైన విషయం.